హాయ్ ఫ్రెండ్స్, అన్నంపల్లికి స్వాగతం. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అన్నంపల్లి గ్రామంకి మీకు స్వాగతం. నేను మీ Raju, Raju Creatives the life of Ongole cattle. Prakasam జిల్లా రాచర్ల మండలం అన్నంపల్లి గ్రామంలో వెలిసిన అవధూత శ్రీ జీవనమూర్తి స్వామివారి యొక్క ఆరాధనా మహోత్సవాల శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేడవ తారీఖున జాతీయ స్థాయి సీనియర్ విభాగానికి ప్రదర్శన జరగబోతూ ఉంది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరిగే ఈ అద్భుతమైన ప్రదర్శన ఈ సంవత్సరం మళ్ళీ జరగబోతూ ఉంది. అత్యంత భారీ స్థాయిలో జరుగుతున్న ఈ ప్రదర్శనలో పాల్గొనవలసిందిగా ఈ యొక్క గ్రామ పెద్దలు ఆహ్వానిస్తున్నారు ఒంగోలు జాతి పశు పోషకులను. ప్రతి ఐదు సంవత్సరాలకు జరిగే ఈ ప్రదర్శనకు గతంలో బండ యొక్క బరువు సుమారు మూడు టన్నులు ఉండేది. చాలా పెద్ద బండ ఉండేది. ఎంతోమంది ప్రముఖులు ఆ యొక్క బండను లాగే ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది గతంలో. అయితే సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులందరూ అన్ని జతలు, అన్ని ఎద్దులు ఈ ప్రదర్శనలో పాల్గొనాలని, అన్ని జతలకు అనుకూలంగా ఉండాలని ఆ బండను కట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క బండ బరువు ప్రస్తుతం సుమారు ఇరవై ఒక్క క్వింటాలు ఉంటుంది. ఇరవై ఒక్క క్వింటాలు, ఇరవై రెండు క్వింటాలు అందరికీ అనుకూలమైనటువంటి బరువు కాబట్టి అన్ని జతలు ఈ ప్రదర్శనలో పాల్గొని ఈ యొక్క పోటీని విజయవంతం చేయవలసిందిగా ఈ యొక్క గ్రామ పెద్దలు, ఆ యొక్క దేవస్థాన కమిటీ వారు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ ప్రదర్శనకు గాను మొదటి బహుమతిగా లక్ష యాభై వేలు, రెండవ బహుమతిగా లక్ష ఇరవై వేలు, మూడవ బహుమతిగా ఎనభై వేలు, నాలుగో బహుమతిగా యాభై వేలు, ఐదవ బహుమతిగా ముప్పై వేలు ప్రకటించినటువంటి దాతలు యామ బాలయ్య కుమారులు. కీర్తిశేషులు యామ పెదగోవిందయ్య, యామ చిన్న గోవిందయ్య, యామ పెదవీరయ్య, యామ చిన్నవీరయ్య గారి జ్ఞాపకార్థం యామ ఈశ్వరయ్య గారు, యామ బాలయ్య కుమారులు బహుమతుల మొత్తాన్ని ప్రకటించారు. సీనియర్ విభాగంలో పాల్గొనే జతలు అధిక సంఖ్యలో ఎక్కువ మొత్తంలో జతలు కలవాలనే ఉద్దేశంతో బహుమతులు ఇంకొక మూడు నాలుగు బహుమతులు పెంచితే బాగుంటుందని నేను చెప్పడం జరిగింది, కోరడం జరిగింది. వారు ఆ యొక్క నిర్ణయాన్ని ఆలోచించి తెలియజేస్తూ ఉన్నారు. మరిన్ని పూర్తి వివరాలను మీకు మళ్ళీ త్వరలో నేను వీడియో అందిస్తాను. ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క ప్రదర్శనకు యాంకర్గా నారాయణ స్వామి గారిని తీసుకోవడం జరిగింది. అలాగే ప్రదర్శన మొత్తం కూడా మన channel Raju Creatives the life of Ongole cattle మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ అనుకూలంగా ఉండడం కోసం బండ బరువును తగ్గించడం జరిగింది. తొమ్మిది అడుగుల పొడవు, ఇరవై అంగుళాల వెడల్పు, పద్దెనిమిది అంగుళాల ఎత్తుతో ఉన్న ఈ బండ బరువు ఇరవై ఒకటి ఇరవై రెండు క్వింటాల మధ్యలో ఉండవచ్చు. బండ బరువును తగ్గించడం వల్ల అందరికీ అనుకూలంగా ఉంటుందని భావిస్తూ ఉన్నాము.
ఎక్కువ సంఖ్యలో జతలన్నీ కూడా ఈ ప్రదర్శనలో పాల్గొంటాయని ఆశిస్తూ ఉన్నాము. మహానంది కాంపిటీషన్కి సరిగ్గా పది రోజుల ముందు జరుగుతున్న ఈ ప్రదర్శన ఒక మహానందికి రిహార్సల్గా నేను భావిస్తూ ఉన్నాను. ఎవరెవరు పాల్గొంటారనేది వెయిట్ అండ్ సీ. నేనైతే అందరితో మాట్లాడడం జరుగుతుంది. ఒంగోలు జాతి పశు పోషకులందరూ ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొనాలని నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఉన్నాను. విజయవంతం అవ్వాలని గ్రామ కమిటీ తరపున కూడా కోరుకుంటూ ఉన్నాను. ఈ ప్రదర్శనలో పాల్గొనే జతలన్నిటి కూడా భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వామివారి తిరునాళ్లను భక్తి శ్రద్ధలతో గ్రామ పెద్దలు నిర్వహించడం జరుగుతుంది. భారీ స్థాయిలో జరిగే యొక్క ఈ తిరునాళ్ల మహోత్సవానికి చుట్టుపక్కల గ్రామాల వారందరూ కూడా హాజరవుతూ ఉంటారు. స్వామివారిని దర్శించుకొని తరిస్తూ ఉంటారు. అలాగే ఆ రోజు జరిగే ఈ ప్రదర్శనలో కూడా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు, పశు పోషకులు, పశు ప్రేమికులు, అభిమానులందరూ ఇచ్చేసి ఈ యొక్క ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. శ్రీ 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 జీవనమూర్తి స్వామి ఆరాధనా మహోత్సవ సందర్భంగా ఫిబ్రవరి పదిహేడు సోమవారం జరిగే ఈ యొక్క సీనియర్ బండ కాంపిటీషన్లో ఒంగోలు జాతి పశు పోషకులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా గ్రామ కమిటీ పెద్దలు ఆహ్వానిస్తున్నారు. అలాగే ఈ ప్రదర్శన మొత్తం కూడా మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వివరాలతో మళ్ళీ కలుద్దాం. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.